హాయ్ గాయ్స్, ప్రస్తుతానికి లింగంపల్లి రైల్వే స్టేషన్లో ఉన్న టైం 10 అవుతుంది. 11 o'clock Mumbai express ఉంది. పూణే పోతున్నా. నేను ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నా. మాన్సూన్ స్టార్ట్ అయిపోయింది, రైనీ సీజను. రైనీ సీజన్లో బెస్ట్ ప్లేసెస్ అంటే విజిట్ చేయడానికి మనం maharashtra అండ్ మేఘాలయ, ఈ రెండు మస్తు ఉంటాయి. Water falls, ghat stations, hill stations, trekking, forest trekkings ఇవన్నీ మస్తు ఉంటాయి మేఘాలయ అండ్ maharashtra. సో ప్రస్తుతానికైతే maharashtra పోతున్నా. ఏమేం ప్లేసెస్ కవర్ చేస్తా అదంతా ఒక ప్లాన్ ఉంది. ఏమేం ప్లేసెస్ కవర్ చేయాలనో ఒక ప్లాన్ ఉంది. కానీ ఎన్ని రోజులు పడుతుంది, ఏమేం ప్లేసెస్ కవర్ చేస్తా ప్రాపర్గా అంటని నాకు కూడా క్లియర్గా తెలియదు. సో అట్లా వెళ్ళిపోదాము. మ్యాక్సిమం ఎన్ని ప్లేసెస్ కవర్ అయితే అన్ని ప్లేసెస్ కవర్ చేస్తా, ఓపిక ఉన్నంత వరకు తిరుగుతా, తర్వాత రిటర్న్ అయిపోవడమే ఇంకా. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, నేను ఫస్ట్ టైం ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నా. నాకు తెలిసి నేను ఎప్పుడో తిరుపతి 2000 కాదు 2019లో తిరుపతి వెళ్ళిన, అప్పుడు train journey చేసిన, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా ఫస్ట్ టైము. ఇప్పటి వరకు తిరిగిన ప్లేసెస్ అన్నీ బస్కే తిరిగిన. ఫస్ట్ టైం ట్రైన్ టికెట్ కూడా మా ఫ్రెండ్ గారు బుక్ చేసిండు. నాకు ఎట్లా చేసుకోవాలనో తెలియక 3 ఏసీలో బుక్ చేసుకున్నా ట్రైన్ టికెట్. 1000 రూపీస్ పడ్డది. మన హైదరాబాద్ దక్కన్ టు పూణే, పూణే నుంచి అక్కడ నుంచి వెహికల్ రెంట్ తీసుకొని వెళ్దాం అనుకుంటున్నా. సో చూద్దాం. దీని అమ్మ ఏం దోమలు బ్రో అసలు స్టేషన్లో గింతగానమ్మా కుచ్చలు కుచ్చలు ఇట్లా హాఫ్ హ్యాండ్స్ టీ షర్ట్ వేసుకున్నా ఫుల్ కరుస్తున్నాయి. హుడి తెచ్చుకుందాం అనుకొని మర్చిపోయినా, జస్ట్లో మర్చిపోయినా. maharashtra మేఘాలయ రెండు స్టేట్సే అని కాదు, చాలా స్టేట్స్లో చాలా ప్లేసెస్ బాగుంటాయి. కాకపోతే ఈ 2 స్టేట్స్లో పెద్ద పెద్ద ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్, పెద్ద పెద్ద ghat stations, hill stations, forts చాలా ఉంటాయి అన్నమాట. నాకైతే maharashtraలో చాలా ఫేవరెట్ ప్లేసెస్ ఉన్నాయి. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్న ప్లేసెస్ చాలా ఉన్నాయి maharashtraలో. సో అందుకే ఫస్ట్ maharashtra వెళ్తున్నా. ఫైనల్లీ వచ్చేసింది ట్రైను. 20 minutes 25 minutes late వచ్చింది. B4 B4. ఇది మన సీటు 17. మంచిగా ఒక బెడ్షీట్ ఇచ్చిండు, కప్పుకోవడానికి కూడా, పరుచుకోవడానికి కూడా ఇచ్చిండు. ఛార్జింగ్ పాయింట్ కూడా ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఫస్ట్ కూర్చోవడానికి వస్తలేదు, కూర్చోవడానికి కరెక్ట్ కూర్చోవడానికి అసలు ఛాన్సే లేదు. ఇట్లా మొడలు వంగిపోతున్నాయి, జస్ట్ పడుకోవడమే ఇంకా.
పూణే జంక్షన్ రీచ్ అయినా ఫుల్ వర్షం పడుతుంది. హాఫ్ అన్ అవర్ లేట్ వచ్చింది ట్రైను. 9:30 అవుతుంది. అసలు ఏం చేయాలనో అర్థమవుతలేదు. ఇంత వర్షంలో ఎటు తిరగడానికి రాదు, ఏ ప్లేస్ కవర్ చేయడానికి రాదు, ఏం చేయాలనో అర్థమవుతలేదు. దిమ్మ తిరుగుతుంది. ఒకటి బ్యాగ్కి రెయిన్ కవర్ ఆర్డర్ పెట్టిన, అది ట్రైన్లో ఉన్నప్పుడు ఒకసారి ఆర్డర్ పెట్టినా ఆడు తొందరగా వచ్చిండు. నేను ట్రైన్లోనే ఉన్నా, train half an hour late ఉంది కాబట్టి క్యాన్సిల్ అయ్యింది. మళ్ళీ రీఫండ్ వచ్చినాయి. మళ్ళీ ట్రైన్ జంక్షన్కి వచ్చినాక మళ్ళీ ఆర్డర్ పెట్టినా, అవతల ప్లాట్ఫామ్ నుంచి ఇవతల ప్లాట్ఫామ్, ఈ ప్లాట్ఫామ్స్ మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయినా. కన్ఫ్యూజ్ అయిపోయి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయించిన వానికి. 2 టైమ్స్ ఆర్డర్ పెట్టినా, సెకండ్ టైం తీసుకొని సెకండ్ టైం కూడా హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయించిన. ఇగో ఇదే అది, ఇది ఆర్డర్ పెట్టి తీసుకున్న బ్యాగ్కి రెయిన్ కవరు, వర్షంలో తడవకుండా. కొద్దిసేపు కూర్చుందాం విండి, వర్షం తగ్గుతుందేమో. ఈ వర్షం ఇది ఫుల్ వర్షం పడుతుంది, పడతానే ఉంది నాన్ స్టాప్. milan lodge ఇది బాల్కనీ. ఈ తొక్కలో రూమ్కి ఇది నా రూము. ఈ తొక్కలో రూమ్కి ఎంత చార్జ్ చేసేది తెలుసా? 600. చిన్న ఉంది, ఒక్కరికే సింగిల్. సో అది గైస్, అసలు నాకు హిందీ మొత్తమే రాదు, కొంచెం కొంచెం వచ్చు. ఆ కొంచెం కొంచెంలో మేనేజ్ చేస్తున్నా అండ్ ఇంగ్లీష్లో మేనేజ్ చేస్తున్నా. కష్టమే ఇట్లా ఒక్కరు వచ్చినప్పుడు భాష రాకపోతే. కాకపోతే కొంచెం ఇట్లా తిరుగుతూ ఉంటే వీళ్ళ దాంట్లో మాట్లాడుతూ ఉంటే వస్తుంది కొంచెం కొంచెం ఇంకా. సో చూద్దాం, ఫుల్ వర్షం పడుతుంది బయట. ఈ రూమ్ తీసుకున్నా ప్రస్తుతానికైతే ఫ్రెష్ అయిపోతా, ఆకలి అవుతుంది ఫుల్. ఫ్రెష్ అయిపోయి తిన్న తర్వాత ఫస్ట్ ఏ ప్లేస్కి వెళ్ళాలని ఆలోచిస్తా. అస్సలు మిస్ కాకండి ఈ maharashtra సిరీస్ మాత్రం. ఈ రైనీ సీజన్లో మస్తు అంటే మస్తు ఉంటుంది. మంచి మంచి ప్లేసెస్ చూపిస్తా. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. హైలైట్ ఉంటాయి ఈ ప్లేసెస్ అయితే, అస్సలు మిస్ కాకండి. నేనే ఎగ్జైటింగ్ ఉన్నా, ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నా. Bye bye.